అమలాపురంలో ఆక్వా రైతులు సమావేశం. తనిఖీల పేరిట విద్యుత్ సిబ్బంది ఆక్వా రైతులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన ఆక్వా రైతులు. తక్షణమే ప్రభుత్వం న్యాయం చేయాలని కోరిన ఆక్వా రైతులు.
ప్రభుత్వం తక్షణమే ఆక్వా రైతులను ప్రభుత్వం తక్షణమే పెంచినటువంటి ఇటీవల కాలంలో జరుగుతున్న విద్యుత్ దాడులను ఆపాలి. ఇటీవల కాలంలో జరుగుతున్న అక్రమ విద్యుత్ అక్రమ దాడుల్ని ఇటీవల.
ప్రస్తుత పరిస్థితుల్లో ఆక్వా ఇంటి లీటర్ మీద ఉంది, మంచి గట్టు పరిస్థితిలో ఉంది. దయించి మేము ఇప్పుడున్న ఎన్డీఏ గవర్నమెంట్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, మా శాఖ మంత్రులైన అచ్చెన్నాయుడు గారిని కోరేది ఏంటంటే, ఈ పరిస్థితుల్లో మాకు సెంట్రల్ గవర్నమెంట్ గత సంవత్సరం మాకు కస్టమ్స్ డ్యూటీ పూర్తిగా ఫీడ్కి సంబంధించిన కాంపోజిషన్లో కలిపి ప్రతి దాని మీద కస్టమ్స్ తగ్గించినప్పటికీ, జీరో చేసినప్పటికీ కూడా ఈ రోజుకి ఒక రూపాయి తగ్గించకపోవటం చాలా దారుణమైన విషయం. దీని మీద ఏంటంటే ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని కోరుతున్నాం ఎక్స్పోర్టర్లని. తర్వాత ఏంటంటే ఇందులో ఒకటి నాలుగు అవంతి అన్న అతను ఉన్నాడంటే అతను ఆరు లక్షల యాభై నుంచి ఏడు లక్షల టన్ను చేస్తున్నాడు. మనకు ఓవరాల్గా పదమూడు లక్షల టన్ను అవుతే కనవ నాలుగైదు లక్షలు ఒక ఏడెనిమిది కంపెనీలు చేస్తుంటే ఒకే కంపెనీ ఆరు ఏడు లక్షలు చేస్తుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే హోల్సేల్కి రిటైల్కి తేడా ఉంటుంది. వీళ్ళ సంఘటితంగా అయ్యి యూనిటీ అయ్యి వీళ్ళు మమ్మల్ని మోనోపోలీ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పడానికి కారణం అది ఒకటే. ఎందుకంటే ఆ ఏడు లక్షల టన్ను తీసేవాడు అదే రేటే, లక్ష టన్ను చేసేవాడు అదే రేటే, పదివేల టన్ను చేసేవాడు అదే రేటు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ ఒక సంఘటితంగా ఈ చేస్తున్నారు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. తర్వాత రాబోయే రోజుల్లో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మాకు ఎస్పిఎల్ అంటే స్పెషల్ లైన్ కాస్ట్ అని చెప్పేసి కొత్తగా ఇది వరకు మనం లోడ్ పెంచుకోమని చెప్పి వీళ్ళు డబ్బులు అడిగి డెవలపింగ్ ఛార్జెస్ పదిహేను వందలు, డిపాజిట్ ఐదు వందలు అని చెప్పేసి అప్పుడు రైతుల్ని కట్టమంటే వాళ్ళు టెన్ హెచ్పితో ఇరవై వేలు కట్టేశారు. కట్టిన దాని మీద ఏంటంటే మీరు ఫార్టీ ట్రాన్స్ఫర్ మీరు లోడ్ ఎక్కువ వాడుతున్నారని సిక్స్టీ చేయాలి, ఏడు లక్షలు ఎనిమిది లక్షలు కట్టమని నోటీసులు ఇచ్చారు. మొన్న ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఏ విధమైన నోటీసు ఇవ్వకుండా, ఏ విధమైన ఇంటిమేషన్ లేకుండా, రైతు చెరువు దగ్గరే లేకుండా, ఇది లైవ్ సరుకు అని కూడా ఆలోచించకుండా చదువుకున్నారు జ్ఞానులు వాళ్ళు, కానీ మనం ఏమీ చెప్పలేం. అయినప్పటికీ కూడా లైన్ తీసి వెళ్ళిపోతే ఒక ఉప్పలగుత్తంలో ఒక రైతుది ఇంచుమించుగా రెండు టన్నుల సరుకు సరిపోయి చచ్చిపోవడం కూడా జరిగింది. అటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకూడదని, మాది లైవ్ స్టాక్ కాబట్టి దీని మీద ఎప్పుడైనా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా నోటీస్ ఇచ్చి పక్క అతన్ని ఎవరినొకరిని పెట్టి మమ్మల్ని చెయ్యాలి తప్ప ఇమీడియట్లీగా వాళ్ళకి ఏదో హక్కు ఉందని చెప్పి డిమాండ్ ఉంది మనం ఏదో కట్టబోతే తీసేస్తామని చేయటం కాదు. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్తున్నాను. లైవ్ స్టాక్లో ఒక పచ్చి సరుకు బండి వెళ్తా వెళ్తా ఒక యాక్సిడెంట్ కనుక అయితే ఆ సరుకుతో ఉన్న బండిని స్టేషన్లో కానీ సీజ్ చేయమని లేదు, సరుకుని గమ్యాన్ని చేర్చమన్నారు, బండిని సీజ్ చేయమన్నారు. అదే పరిస్థితి మా చెరువులకు కూడా వర్తించదని చెప్పేసి మాత్రం నేను చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈ ఎస్పీఎల్ ఛార్జెస్ మీద మాత్రం ప్రభుత్వం వారు ఖచ్చితంగా ఏ ఏదో ఒక నిర్ణయం తీసుకుని రైతుల్ని ఇప్పుడున్న ఆక్వా పరిశ్రమ ఇంటి లీటర్ మీద ఉంది కాబట్టి దీని త్వరితగతిని ఏదో నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అడుగుతున్నాం. ఈ మధ్యకాలంలో స్పెషల్ డ్రైవ్స్ అని చెప్పేసి ఎలాగనంటే అల్లవరం మండలం వాళ్ళు పట్టుకొచ్చి కాట్రేగోనలో వేస్తున్నారు, కాట్రేగోన మండలం వాళ్ళు పట్టుకొచ్చి ముమ్మిడివరం వేసి వీళ్ళ ఇన్స్పెక్టర్లో బయట నుంచి వచ్చారని చెప్పేసి భయభ్రాంతులు గురి చేసి, రైతు ఒరిజినల్గా ఇంటి దగ్గర ఉంటే చెరువు కాడి నుంచి ఒక ఫోన్ వస్తేనే బాత్రూమ్కి వెళ్తాడు. ఎందుకంటే అతను టెన్షన్, పక్కన చెరువులు బాగోలేదు ఏమైందని ఒక భయాందోళనతో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న రైతుని ఈ ఎలక్ట్రిఫికేషన్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చాలా విపరీతమైన భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఆ పరిస్థితి కలగకూడదని చెప్పేసి మాత్రం కోరుకుంటున్నాం. రేపొద్దున్న ఈ రైతులందరూ సంఘటితం అయ్యి రేపు సోమవారం కలెక్టర్ గారిని నానా సమస్యలు ఉన్నాయి ఇందులో, ఈ సమస్యలు అన్నింటి మీద సంఘ పెద్దలతోటి రైతులతోటి ఆలోచించి కలవటాన్ని నిర్ణయించుకున్నామని చెప్పేసి అనుకుంటున్నాం.